నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నవంబర్ 1వ తేదీ నుంచి మీ ఆధార్ కార్డులో మీ పేరు, address, date of birth, mobile number change చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మీ ఆధార్ కార్డులో ఏదైనా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కావాలంటే ఆధార్ సెంటర్ వాళ్ళకి వెళ్ళాల్సి వచ్చేది, అక్కడే రిక్వెస్ట్ చేయవలసి వచ్చేది. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఇట్లా కరెక్షన్ చేయాలంటే ఏ డాక్యుమెంటు అప్లోడ్ చేసే అవసరం లేదు. ఇప్పటిదాకా ఆధార్ కార్డులో ఏమైనా కరెక్షన్ చేయాలంటే ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళవలసి వచ్చేది, ఇక ఆ అవసరం లేదు. మీ ఇంట్లో నుంచే, మీ సొంత కంప్యూటర్ నుంచే మీరు ఈ విధంగా మార్చుకోవచ్చు. ఇప్పుడు మీ ఆధార్తో పాన్ కార్డ్ లింక్ చేసుకోవడం కంపల్సరీ. డిసెంబర్ 31, 2025 లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ ఇట్లా లింక్ చేసుకోవాలి. ఇది మీ ఇంట్లో నుంచో మీ సిస్టమ్ నుంచో చేసుకోవచ్చు, ఇంటర్నెట్ కేఫ్ నుంచో చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, ఎక్కడ కష్టపడక్కర్లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు, ఆనందంగా ఇంట్లోంచే చేసుకోవచ్చు.